హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. ఈ video Friday video, Friday early morning అయితే ఈ వీడియో స్టార్ట్ అయింది. చాలా రోజుల నుంచి ఈ వీడియో షూట్ చేశానండి. సైకిల్ తీసుకున్న నెక్స్ట్ డే అలా షూట్ చేశాను అనమాట. మీకు పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఫైనల్గా మన సైకిల్ ఇలా ఉంది అంటే నైట్ వీడియో పెట్టాను కానీ మార్నింగ్ ఎలా ఉంది ఏంటి అనేది పెట్టలేదు కదా, అందుకని ఈ వీడియో పోస్ట్ చేద్దామని ఆ రోజు మార్నింగే తీశాను. కాకపోతే ఎప్పుడు పోస్ట్ చేద్దామన్నా అవ్వట్లేదు, మర్చిపోతున్నాను ప్రతి వీడియోలో కూడా. అయితే ఈ వీడియోలోనైతే పోస్ట్ చేసేసానండి. ఫైనల్గా ఇలా ఉంది. లాక్ అనేది టైర్ ఉంది కదా, టైర్కి కూడా ఇచ్చారు. నెక్స్ట్ చిన్నది రెడ్గా ఉన్నది వెనక్కి బ్యాక్ సైడ్ ఉంది కదా బాస్కెట్ లాగా గ్రీన్ కలర్ది, అది కూడా లాక్ అనమాట. బాగుందండి సైకిల్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, ఫ్రైడే రోజు వీడియోలోకి. ఫ్రైడే రోజు అయితే ఇంకా మూవీకి వెళ్దాం. ఇంకా తనీషు వచ్చాడు కదండి, బన్నీ కూడా హాలిడేస్ ఇచ్చేశారు. హాలిడేస్ ఇచ్చేసారు కానీ వాడికి సాటర్డే వరకు నవోదయ స్టూడెంట్ కదా, నవోదయ అవుతుంది, రన్ అవుతుంది. మా నార్మల్గా అయితే హాలిడేస్ అనేవి ఇచ్చేశారు స్కూల్కి. నెక్స్ట్ అయితే ఇంకా చిన్న చిన్న ఆనందాలు కోరికలు ఉంటాయి కదండి వాళ్ళకి కూడా. నెక్స్ట్ ఇంట్లో ఉండి ఉండి మాకు కూడా అలా బోర్ కొట్టే ఇంకా ఎక్కడికైనా వెళ్దాము వెళ్దాము అనేసి అంటే ఇంకా దేవరా మూవీ అనేది రిలీజ్ అయింది కదా. మా హస్బెండ్ కూడా మా హస్బెండ్ కూడా ఫ్యాను ఎన్టీఆర్కి. ఇంకా అలా వెళ్దాము అనుకుంటున్నాము. మా అంటే సెలవులు ట్యూస్డే ఇచ్చారు కదా, ఇచ్చినప్పటి నుంచి అనుకుంటున్నాం. అలా చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకోవట్లేదు, అలా ఉండిపోతున్నాము. ఇంకా బాధ్యత బాధ్యత అనేసి ఇటువంటివి కూడా స్పెండ్ చేయట్లేదు అని వెళ్దాం అనేసి అయితే అలా వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళామంటే జుడియో ఉందండి. ఒకసారి చెప్పాను కదా రోబో రెస్టారెంట్ అని, అక్కడే. అప్పటికి మేము రోబో రెస్టారెంట్కి వెళ్ళేటప్పటికి ఈ థియేటర్ అనేది ఓపెన్ కాలేదు, నార్మల్గా ఉండే. ఇప్పుడు మొత్తం ఓపెన్ అయిపోయి చాలా బాగుందండి. ఇదేంటంటే విజయనగరంలో రైల్వే స్టేషన్ రోడ్లో ఉంటుంది జుడియో, లోపలికి అనమాట. ఇది ఎల్జేటీ ఎల్జీటీ సినిమేష్ అంటారు, సినిమాస్ అంటారంట. నెక్స్ట్ ఇది ఫోర్ స్క్రీన్స్తో ఇక్కడ జుడియోలో పెట్టున్నారు. ఫస్ట్ స్క్రీన్ వన్లో అయితే దేవరా మూవీ అయితే పె ఫస్ట్గా ఓపెన్ చేశారనమాట. ఫస్ట్లీ ఈ సినిమాతో అయితే అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా జుడియోలోకి అయితే వచ్చేసాము. ఇంకా సినిమా థియేటర్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం, వెళ్ళిపోతున్నామండి. థియేటర్ అంతా కూడా కొత్త థియేటర్ కదా, ఒకసారి మీకు చూపిద్దాము ఎలా ఉంది ఏంటని కూడా ఆ వీడియో అనేది తీశాను. థియేటర్ అయితే చాలా బాగుందండి. ఇంకొక విషయం చెప్పాలి, సౌండ్ సిస్టమ్ కానీ అంతా చాలా బాగుంది. Screen, sound system, next ఇంకోటి ఏంటంటే చైర్స్ అన్నీ కంఫర్టబుల్గా ఉన్నాయి, చాలా బాగుంది. ఒకవేళ హాలిడేస్ కదా, ఫ్యామిలీతో ఎవరైనా స్పెండ్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఇక్కడికి వెళ్ళండి. అంటే ఏదో ప్రమోషన్ అది కాదు, ప్రమోషన్ ఇచ్చేంత సబ్స్క్రైబర్స్ కూడా నాకు లేవు. నా పర్సనల్ ఫీల్ అనేది మీకు చెప్తున్నాను. చాలా బాగుంది, కొత్తగా పెట్టున్నారు కదా, చాలా బాగుంది. పిల్లలు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇవన్నీ అక్కడే టెడ్డీస్ అన్నీ పెట్టున్నారు. నెక్స్ట్ షాపింగ్ అన్నీ కూడా ఉంది. నెక్స్ట్ మీరు బయటికి రాగానే రోబో రెస్టారెంట్ ఒకసారి వీడియో పెట్టున్నాను, అప్పటికి ఇది అనేది అవ్వలేదండి. దీని తర్వాత అయితే ఇవన్నీ కూడా ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఇదే రావడం. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మూవీ అయితే స్టార్ట్ చేసేసారు. స్టార్టింగ్ చిన్న చిన్న క్లిప్స్ అనేవి తీసాను. చూడాలి ఈ వీడియోకి కాపీ రైటింగ్ అనేది పడుతుందో లేదనేది, అందుకనే సౌండ్ అనేది ఆఫ్ చేసేసాను. ఆ స్క్రీన్ లాగా అలా పెట్టాను. మన ఎన్టీఆర్ ఎంట్రన్స్ అనమాట, ఫస్ట్ ఎన్టీఆర్, మళ్ళీ సెకండ్ అంటే తిన ఉంటారు కదా అతను ఎంట్రన్స్, రెండు ఎంట్రన్స్లు అనేవి వీడియో అనేది తీశాను. మనం ఎప్పుడు కూడానండి పిల్లలకి హాలిడేస్ ఇవ్వగానే ఎక్కడికొక్కడికి తీసుకెళ్ళాలి అనుకుంటాం కదా. మేము మరీ దూరం వెళ్ళి ఎంజాయ్ చేసేంత మూడ్లో కూడా మేము లేము. నెక్స్ట్ పిల్లలకి తీసుకెళ్ళేంత దేనిలో కూడా లేము. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే మనకి ఎన్నో పనులు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి. అన్నీ వదిలేసి మనకంటూ ఒకరోజు స్పెండ్ చేయాలి, మనకంటూ ఒక రోజు ఉండాలి అనేసి ఆ చిన్న థాట్తోనే అండి. మెయిన్లీ పిల్లలు కూడా వస్తారు కదా, వాళ్ళకి లెసన్స్, నెక్స్ట్ హోంవర్క్స్ అని విపరీతమైన టెన్షన్స్ ఉంటాయి. హాలిడేస్కి వచ్చారు కదా, వచ్చేటప్పుడు కూడా వాళ్ళ మైండ్ ఫ్రీగా ఉండాలి, ఇంకా స్ట్రెస్ లేకున్నా వాళ్ళు ఫ్రీగా ఉండాలంటే ఎక్కడికైనా తీసుకెళ్దాం అనేసి మా హస్బెండ్ నేనైతే అనుకున్నాం. ఇంకా అనుకున్న త్రీ డేస్ తర్వాత ఫ్రైడే రోజు అయితే ఇలా తీసుకెళ్ళాం. ఆ రోజు వంట కూడా ఇంట్లో అయితే ప్రిపేర్ చేయలేదండి, హోటల్లోకి వెళ్ళాం. హోటల్లోకి వెళ్ళి పిల్లలకి ఏది ఇష్టం, మా హస్బెండ్కి ఏది ఇష్టం అన్నీ ఆర్డర్ పెట్టుకుని చక్కగా తిన్నాము. కాకపోతే వీడియో అనేది షూట్ చేయలేదండి, ఎందుకో చాలా ఎండగా ఉండేది. ఆ టెన్షన్ మీద మరి వీడియో అనేది షూట్ చేయలేదు. చిన్నది షూట్ చేశాను, అదే మీకు పోస్ట్ చేసేసాను. అలా రోజులు అంటే మంత్లీ కాకపోయినా ఒక సిక్స్ మంత్స్కి అలా, టూ మంత్స్కి అలా ఒకసారైనా ఫ్యామిలీతో, మన ఫ్యామిలీతో మనం, మన పిల్లలతో మనం స్పెండ్ చేసుకోవాలి. బయట వాళ్ళతో కన్నా మన ఫ్యామిలీతో మనం ముందు కనెక్టివ్గా ఉండాలి. మన పిల్లలకి అదే నేర్పించాలి. అసలు మన పిల్లలు మనతో కూర్చొని తినడం, మనతో మాట్లాడడం అనేది మెయిన్. మన ఫ్యామిలీతో ముందు కన్వర్జేషన్ ఇస్తే తర్వాత బయట వాళ్ళతో ఎలా ఉండాలి ఏంటనేది తెలుస్తుంది. అయితే ఈ దుర్గామాత వీడియో ఉంది కదా, అది ఏంటి అనేసి అంటే సీఎంఆర్ మేము జుడియోలో అన్నీ చూసుకొని ఫొటోసు వీడియోస్ అన్నీ తీసుకొని రిటర్న్ అయిపోతుండగా.
సిఎంఆర్ స్ట్రైట్గా అనమాట. అక్కడ దుర్గాదేవి నవరాత్రులు అవుతున్నాయి కదా, అలా పెట్టున్నారండి విగ్రహాల్ని. తొమ్మిది విగ్రహాలు, తొమ్మిది అమ్మవార్లు పెట్టున్నారు. బాగుంది కదా అని ఈ రోడ్ నుంచి ఆ రోడ్డుకి వెళ్ళి వీడియోని అయితే తీశాను, మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుందామని. అయితే ఎన్ని బాధ్యతలున్నా పనులున్నా కూడా ఒక్క రోజైనా మన ఫ్యామిలీతో ఇలా మన పిల్లలతో స్పెండ్ చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరబ్బా. అయితే దీని తర్వాత ఈ ఫొటోస్ అన్నీ తీసుకొని బాగా ఎంజాయ్ చేసాం. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.